హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా కర్రీ పచ్చిరొయ్యలు వంకాయ కర్రీ చేస్తున్నాను. కావాల్సినవి చూపిస్తాను. అరకిలో వంకాయలు తీసుకున్నాను, తెల్ల వంకాయలు ఇవి వంకాయలు తీసుకున్నాను. ఇవిగోండి పచ్చిరొయ్యలు, ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర పేస్ట్, ఇది ఉప్పు, కారం. మనకు లాస్ట్లో ఇది సరిపోకపోతే వేసుకోవడానికి ఇదిగోండి ఇంట్లో చేసింది అనమాట, జీలకర్ర ధనియాలు పౌడర్. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు వంకాయ కర్రీ చేసుకుందాం. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది అనమాట. నేను చేసి అవన్నీ కూడా సింపుల్గా త్వరగా అయిపోయే కర్రీసే. పొలమని మసాలాలు ఏమి వేసుకోవసరం లేదు, సింపుల్గా చేసేస్తాం. రండి ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాం. కింది మనం పచ్చిరొయ్యలు వేసుకుందాం. పచ్చిరొయ్యలు వేసిన వెంటనే మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం అండి. అవి అవి కలిపి మగ్గుతాయి. ఇదిగోండి పచ్చిమిర్చి, కారం తక్కువ వేసుకుందాం, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుందాం. వంకాయలు అవి చాలా బాగుంటాయి. మట్ మట్ట వంకాయలు అంటున్నారు, ఇక్కడ ఇటువైపు ఉండవు అంటున్నాడు. బాగుంటాయండి తెల్ల వంకాయ కూర ఏదైనా. కొన్ని పచ్చిరొయ్యలు తీసి అవన్నీ వంద రూపాయలు పచ్చిరొయ్యలు అంతే అండి, ఎక్కువ ఏం కాదు. వాసనకే వంకాయ కూర బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుందాం అండి. ఇది ఒక ఒక్క నిమిషం మగ్గిన తర్వాత మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. చూసారా పచ్చిరొయ్యలు అయిపోయాయి. మనకి పచ్చిరొయ్యలు వంకాయ పచ్చిరొయ్యలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు, పొద్దుటే బజ్జీ ఇడ్లీ ఇడ్లీ బజ్జీని అట్లు తెప్పించాను అన్నమాట. ఇక్కడ ఇంటి దగ్గర చేస్తారో బాగా ఉంటుంది టిఫిన్. బజ్జీ బాగుంటుంది, అట్టు బాగుంటుంది, ఇడ్లీ కూడా బాగుంటుంది. అనిల్ అట్టు తెప్పించుకున్నాడు, రెండు అట్లు. నేను బజ్జీ వేడివేడిగా ఉన్నాయి, వేడివేడిగా వేస్తుందండి. ఇది ఒక నిమిషం మనం మూత పెట్టుకుందామండి. దీంట్లో మనం వంకాయలు వేసుకుంటే మగ్గుతూ ఉంటాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో ఉందండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ధనియాలు ఇంకా అన్నీ వేసి పేస్ట్ చేస్తాను కదండి, రెడ్ పేస్ట్, పచ్చి ఎండుమిర్చి, అది బాగుంటుంది. కూరలో వేసుకున్న, పులుసులో వేసుకున్న బాగుంటుందండి. అది బిర్యానీలో వేసుకోరు కానీ ఉన్న ప్లేట్లోనే వేసుకోవచ్చు అనమాట. దాన్ని బట్టి మనం కారం అది చూసుకుని సరిపోకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ నీసు కూరలు అయితే చికెన్ అది వండితే కొంచెం ఇంకొక స్పూన్ మనం ఉల్లిపాయ అయిపోయేటప్పుడు వేసుకోవాలన్నమాట. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? మీరేం టిఫిన్ చేసారా? కాఫీలు తాగారా? ఏం కర్రీ చేస్తున్నారు? ఈరోజు చాలా త్వరగా నేను చేసేస్తున్నానండి వంట. కొంచెం పని ఉంది బయటకు వెళ్ళేది. ఇప్పుడు మనం కూడా మనం వేసేసుకుని కలిపేసుకున్నాం. ఇలా కలిపేసి మూత పెట్టేసుకుంటే శుభ్రంగా మగ్గిపోతుంది. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, మనం మూత పెట్టేసుకున్నాం. మగ్గిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయితే మగ్గిపోద్దండి. ఇదిగోండి, ఒకసారి మనం మూత తీసి కలుపుకుంటున్నాం. ఇప్పుడు నేను ఈ పేస్ట్ వేసి కలిపి మళ్ళీ మనము మూత పెట్టుకున్నాం. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా, అది అందులో కలిపి ఉంది కదా, పచ్చివాసన పోతుందని వేసాను నేను. నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకా కొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. మీరు నాకు మీ యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. డైలీ నేను మా మేము ఇంట్లో చేసుకునే వంటలే అండి ఇవి. యూట్యూబ్ కొరకు అయితే ఏం చేయట్లేదు, కానీ ఎవరైనా ఏదైనా చేయమంటే చేస్తాను. మీరు చెప్పొచ్చు, ఫలానా కర్రీ చేయండి అంటే నేను చేస్తానండి. ఇప్పుడు ఇది ఒక్క నిమిషం మగ్గనిద్దాం. ఇది శుభ్రం మగ్గిపోయాక మనం కొంచెం కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకుని మనం మూత పెట్టుకుందామండి. కొంతసేపు మగ్గించాక ఒక నిమిషం ఇదిగోండి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. వంకాయలన్నీ మగ్గిపోతున్నాయి. సింపుల్ సింపుల్గా చేసేసుకోవచ్చు అండి కూరలో, మనకి ఏం టైం ఏం పట్టదు. మనం ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెం కారం వేసుకుంటున్నాం. వాటర్ ఎక్కువ పట్టదు, తక్కువ వేసుకున్నాం. బాగా మగ్గిపోతే వాటర్ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకుంటే ఒక కూర టేస్ట్ ఉండదు. మగ్గిపోయాక కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఇప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ కొంచెం వేస్తానండి. మళ్ళీ ఎక్కువ ఉన్నా కూడా ఏం తినరండి, మసాలాలు వేసేసి అంటారు. ఇది ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ అన్నమాట కొంచెం వేసుకుందాం. అంతే అంతే అండి, ఇలా సరిపోతుంది. ఇలా మగ్గనిచ్చేద్దామండి. కొంతసేపు ఒక్క నిమిషం రెండు నిమిషాలు కూర మగ్గనిద్దామండి. కొంచెం మంట సిమ్లో పెట్టుకొని మళ్ళీ చూపిస్తాను. ఒకసారి మనం కలుపుకుందాం. చూసారా అంత కలర్ఫుల్గా ఉందో వంకాయ కూర చాలా బాగుంటుంది. నాకు వంకాయ కూర ఇష్టం. ఇలా కొంచెం వేసి పచ్చిరొయ్యలు కానీ ఈ మధ్యన ఎండ్రాయిలు వేసుకుంటలేదండి ఎక్కువ, మా పచ్చిరొయ్యలు ఆవిడ వస్తుంది కదా. ఒకసారి ఉప్పు చూస్తాను నేను. ఉప్పు తక్కువగానే కూర చాలా బాగుంది. కొంచెం ఉప్పు వేద్దామండి, చాలా తక్కువ వచ్చింది. కారం అయితే సరిపోద్ది. చాలా బాగుంది కూర. మళ్ళీ చూపిస్తాను. ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి దగ్గరికి వచ్చేస్తుంది కదా కూర. ఆయిల్ సరిగా మీకు కనిపించట్లేదు. ఈ మధ్యన ఆయిల్ మెయిన్ తగ్గించాను. నెక్స్ట్ మేము ఆయిల్ మార్చామండి, సన్ఫ్లవర్ మార్చి పల్లి ఆయిల్ తీసుకొస్తున్నాం. మళ్ళీ ఒక ఒక పది ప్యాకెట్ల దాకా పల్లి ఆయిల్ వాడతాను అన్నమాట అండి. వాడిన తర్వాత మళ్ళీ మార్చుతాను. అస్తమానం ఒకే ఆయిల్ మనం తినకూడదట. ఇన్నాళ్ళు రైస్ బ్రాండ్ వాడేదాన్ని సన్ఫ్లవర్ తర్వాత, ఇప్పుడు ఇంకా పల్లి ఆయిల్ తీసుకొస్తున్నారు. అది దీని మీద కూడా రేట్ ఎక్కువండి, కానీ అది బాగుంటుంది. అది చేస్తున్నాను అనమాట. అయ్యే తీసుకొచ్చాను మనం నాలుగు ప్యాకెట్లు. అందుకే కూరకి పైకి చూసారా కనిపించట్లేదు, కానీ కూర చాలా టేస్ట్గా ఉంటుంది పల్లి ఆయిల్ తోటి. ఇప్పుడే కట్ చేసి ప్యాకెట్ వేసాను. వేయడం ఇదిగోండి, ఇదిగో ఇప్పుడే కట్ చేసాను. ఇంకా ఆయిల్ ఇంచుమించు ఒక పది ప్యాకెట్లు వాడేదాకా అది వాడతాను. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది మనకి.
వంకాయ పచ్చిరొయ్యలు కూర ఎలా ఉందో చూసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. మనకి మరి ఏడు వందలు సబ్స్క్రైబర్స్ వచ్చారు, వెయ్యి సబ్స్క్రైబర్స్ రావాలట. సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోలేని వాళ్ళు చేసుకుంటే రోజు నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. కూర చూసారా ఎంత చక్కగా ఉందో, కమ్మగా ఉంటుందండి. రోజు దీని మీద ఒక ముద్ద ఎక్కువ తింటాం. ఇలా వంకాయ కూర అయితే నేనైతే చాలా బాగుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు వండుకుంటారో, నా నేను ఇలా వండుతాను, అందరూ ఒకేలా వండరు కదా, అందుకే ఈ వీడియో చూసి లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.